కరీంనగర్ పట్టణంలోని ఎస్ఆర్ఆర్ కాలేజ్ గ్రౌండ్లో కరీంనగర్ డీసీసీ అధ్యక్షుడు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంలతో కలిసి మార్నింగ్ వాక్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. కాలేజ్ వాకర్స్ని కలిసి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పట్టణంలోని పలు సమస్యలను వాకర్స్ మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. దేశంలో ప్రజాస్వామ్యం ఇబ్బందుల్లో ఉందని, రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి నియంతృత్వానికి వ్యతిరేకంగా అందరూ ఆలోచన చేయాలని వాకర్స్కి పొన్నం విజ్ఞప్తి చేశారు. రాహుల్ గాంధీ నఫరత్ చోడో మొహబ్బత్ జోడో అని ప్రస్తుత పరిస్థితుల్లో దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి అనేక రకాలుగా వ్యవహరిస్తున్నారన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటేనే మనకు మాట్లాడే హక్కు ఉంటుందని, దేశంలో ఉపాధి అవకాశాలు, నిరుద్యోగ సమస్య పెరుగుతున్న వాటన్నింటినీ అధిగమించడానికి ప్రజాస్వామ్య ప్రభుత్వం రావాలని తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ పక్షాన తప్పకుండా వాళ్ళందరూ కూడా ఒక సానుకూలమైనటువంటి ఆలోచనతో వస్తారని ఆకాంక్షిస్తూ, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాహుల్ గాంధీ గారు నఫరత్ చోడో మొహబ్బత్ జోడో అని దేశంలో ఉన్నటువంటి పరిస్థితులలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి అనేక రకాలుగా శ్రమ పడుతున్నటువంటి పరిస్థితుల్లో భారత ప్రతి పౌరుడి బాధ్యత ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటేనే మనకు మాట్లాడే హక్కు కావచ్చు, మనకు ఉండేటువంటి పరిస్థితి ఉండొచ్చు. తర్వాత దేశంలో ఉపాధి అవకాశాలు కావచ్చు, నిరుద్యోగ సమస్య పెరిగిపోతున్నటువంటి పరిస్థితుల్లో మరి మనం వాటన్నిటినీ అధిగమించాలంటే కూడా ఒక ప్రజాస్వామిక ప్రభుత్వం ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఈ సందర్భంగా కరీంనగర్ పట్టణ ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజీ వాకర్స్ కోరుతున్నారు. ఈ కాలేజీ నేను 87లో అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి ఈ కాలేజీ యొక్క మంచి చెడు బాధ్యత ఉండే పరిస్థితి ఉంది. తప్పకుండా ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా సౌకర్యాలు కలుగజేయడంతో పాటుగా నేను మీరు ఏదైతే శరీర వ్యాయామాన్ని కాపాడుకోవడానికి, మీరు శరీరాన్ని కాపాడడానికి ఎట్లయితే వ్యాయామం చేస్తున్నారో, వాకింగ్ చేస్తున్నారో, ఈ దేశాన్ని కాపాడడానికి కూడా ఒకసారి మీ ఆలోచన విధానాన్ని ఆలోచించమని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.